హాయ్ ఫ్రెండ్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ప్రోమో వచ్చింది దాని గురించి మాట్లాడుకుందాం తర్వాత ఎవరు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు ఎవరు ఎవరిని ఏడిపిస్తున్నారు ఎవరు ఎవరు సింపతి గేమ్ ఆడుతున్నారో దాని గురించి మాట్లాడుకుందాం తర్వాత మన వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు దాని గురించి కూడా మాట్లాడుకుందాం ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి బెల్లు ప్రెస్ చేస్తే మన నోటి డైరెక్ట్ మీకు వస్తుంది కామెంటు తప్పకుండా చేయండి వీడియో అంతా అయింది ఎందుకంటే మనకు నాకు వీడియో అప్రిషియేట్ చేస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా థ్యాంక్స్ అండి ముఖ్యంగా మధ్యప్రదేశ్ బ్రదర్ చాలా థ్యాంక్స్ బ్రదర్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం నాక్ సార్ బాగానే మాట్లాడారు అని అంటే అక్కడ నాక్ సార్కి కూడా అర్థమైపోయింది ఇప్పుడు ఏమంటున్నారు విష్ణుప్రియ ఏమన్నది ఫస్ట్ సీతను లేపి సీత మణికంట లేపి మణికంట నీకు సీత బాడీ లాంగ్వేజ్లో ఏం డిఫరెంట్ కనపడింది అంటే నాకు ఎక్కిరించినట్టు ఉంది సార్ అన్న ఇప్పుడు ఎట్లా బయట కూడా ఇతను కోపంలో ఉన్నాడు మణికంట అవనే అనే మాటలకు ఎట్లా ఎవరికైనా కోపం వస్తుంది ఏది నన్ను ఎక్కిరిస్తున్నావు ఇమిటేట్ చేస్తున్నావు అన్నట్టు దానికి నబీలు నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరంటే నబీలు విష్ణుప్రియ అన్నాడు నబీలు అడిగితే నబీలు అన్నాడు కొంచెం మణికంఠ బాడీ లాంగ్వేజ్ వచ్చినట్టుంది సార్ అన్నాడు మణికంఠను అడిగితే మణికంఠ ఏమన్నా మణికంఠను అడిగితే విష్ణుప్రియ కూడా ఫ్రెండ్ అన్నాడు కదా మరి విష్ణుప్రియను అడుగుతుంటే విష్ణుప్రియ ఏముంటుంది వాడేడవడం కాదు సార్ మా మమ్మల్ని ఏడిపిస్తున్నాడు సార్ అంటే విష్ణుప్రియ ఈ గోము ఈ చిన్నపిల్ల చేస్తులు మానుకోకపోతే ఏ ముందు ముందు ఏమో కూడా బ్యాగు దద్దుకునే పరిస్థితులు ఏర్పడతాయి అది తగ్గించాలి ఆటలో లేదు మాటలు ఉరవడి ఫాస్ట్ పాస్ట్ ఆటం ఆటలో లేదు అదేం లేకుండా రెండు వారాల నుంచి మన విష్ణుపురి ఆట లేదు సరే అడిగితే ఏడిపిస్తున్నాడు సార్ అంది సరే మనం రండి ఎవరు ఎవరు ఏడిపిస్తున్నారు ఎవరిని ఇప్పుడు ఏదో స్వామి చూడండి పచ్చకామని ఏడుకు లోకం అంతా పచ్చకాన కనపడిద్దాన్ని ప్రతిదానికి ఏడుస్తుంది ఎవరు మణికంట మీద పడి హౌస్ మేట్స్ ఏడిపిస్తున్నాడు ఎందుకు ఏడిపిస్తున్నాడు సేవ ఏడిపిస్తున్నాడు మణికంట సేవ అవటం వీళ్ళకి ఏడుపు అయిపోతుంది అలా ఏడిపిస్తున్నాడు మణికంట ఎందుకు సేవ్ అవుతున్నాడు అర్థం కాకుండా ఏడుస్తున్నారు వాళ్ళు అందుకు ఏడుస్తున్నారు వాళ్ళు మణికంట ఎందుకు సేవ్ అవుతున్నాడు ఆలోచించి ఆలోచించి బుర్రలు బద్దలు కొట్టుకుని నిద్ర కూడా పోకుండా ఆలోచిస్తున్నారు నిద్ర పట్టి మణికంట అందుకు ఏడుస్తున్నారు వాళ్ళు ఏడిపిస్తుంది మణికంఠ ఎందుకు ఏడిపిస్తున్నాడు ఎందుకే సేవ ఏడిపిస్తున్నాడు ఆడియన్స్ నా పక్కనే ఉన్నాడని నిరూపిస్తున్నాడు అది ఆ బుర్రలకు అర్థం కాక మమ్మల్ని ఏడిపిస్తున్నాడు సార్ అంట మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తున్నారు మణికంట మీద ఏడుస్తుంది మీరు ఎందుకు సేవ ఉత్తరాలు ఏడుస్తుంది మీరు మీకు మీరే ఏడ్చుకుంటున్నారు మీకు మీరే ఏడ్చుకుంటున్నారు మీకు మీరే మాట్లాడుకుంటున్నారు మీకు మీరు అన్ని మీరే ఇక మణికంట జోరు వెళ్ళొద్ద మరి మీరే అనుకుంటారు మళ్ళీ మణికంట జోలు వెళ్తారు మణికంట నామినేట్ చేయొద్దంటారు మళ్ళీ మణికంట జోలికి వెళ్తారు మణికంట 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 నిద్ర లేగితే మణికంట కూర్చుంటే మణికంట ఏమన్నా మాట్లాడుకుంటే మణికంట పనుల్లో మణిక అన్నిట్లో మణికంటానే వీళ్ళు చేసిన పనికి మధ్యలో మధ్యలో ఆ దొంగ అవ్వాలనుకున్నాడు అనుకున్నాడు ఎన్ని మానుకోవాలి అని అంటున్నారు దొంగ అవ్వాలని ఏ కాన్వర్జేషన్ అనుకున్నాడు ఒకవేళ ఆ బొరుగులు తెచ్చే టాస్క్లో లగ్జరీ బడ్జెట్ టాస్క్లో పాపం బరుగులు తెచ్చాడు అవి కరెక్ట్గా టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అంటే పావు కేజీ రెండు వందల యాభై గ్రాములు తీసుకురామంటే కరెక్ట్గా వస్తాయా ఇప్పుడు గుప్పిడితో దంట పోసుకొస్తారు కరెక్ట్గా సేమ్ వెయిట్ వస్తుందా ఆ తెచ్చిన ఇద్దరులో ఈ వెయిట్ ఎవరు తక్కువ ఉంటే వాళ్ళకే ఓటేయాలి అదే కాకుండా కొంచెం ఎక్కువ తెచ్చింది మణికంట దాంట్లో మణికంట మణికంటని పాయింట్ పాయింట్ అవుట్ చేసి తీసేశారు కాబట్టి పాపం లగ్జరీ బడ్జెట్ లేకపోయింది ఆ వారం అంతా తిండి లేకుండా ఉన్నాడు కదా ఆరు వారమంతా పాపం పచ్చి కూరగాయలు రాజధావ్ తాగాడు కదా ఒక్కొక్క నైట్ అయితే ఏమీ లేకుండా తినకుండా ఉన్నాడు కదా అప్పుడేవరు మీరు పెట్టారా అయ్యో పాపం మణికంట తినలేదే అని అన్నాడా అప్పుడు మణికంట కూడా రాత్రి అంతా నేను ఏం తినలేదు అలాగే ఉన్నాను అన్నాడు మరి జాల కలగట్లేదా అటువంటి విషయాల్లో జాల కలగరు మేము కాపాడుతున్నాం మేము సపోర్ట్ చేస్తున్నాం అంటే దేంట్లో సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు మణికంటని ఏడిపించడంలో సపోర్ట్ చేస్తున్నారు మణికండ తిట్టడంలో సపోర్ట్ చేస్తున్నారు మణికండని ఏమన్నా ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు అని ఇదే అంటంలో కూడా మణికండడపడుతున్నారు తప్పితే దేని దేంట్లో సపోర్ట్ చేశారు వాళ్ళు అవసరమేట్స్ ఫస్ట్ నుంచి కూడా మణికంట ఆలోచన అంతా కూడా ఫస్ట్ ఏమో ఫస్ట్ వీక్ అంతా ఏమో ఏడుస్తున్నాడు ఏందో మనకంటే ఏందో అర్థం కావట్లేదు మాకు అని నామినేట్ చేశారు అప్పుడు మూకుమ్మడిగా అందరూ నామినేట్ చేశారు పాప మా టైంలో ఫస్ట్ టైం అందరు మీద పడేటప్పటికి ఏం మాట్లాడాలో తెలియక ఏడ్ చేశాడు తన పరిస్థితులని చెప్పుకున్నాడు ఫస్ట్ టైం అందరూ కనిపి అరే కొంచెం ఏడుస్తున్నాడు అంత చెప్తున్నాడు అని కొంచెం బాధ వేస్తుంది అందరికీ క్రమేణా కొంచెం మారాడు స్ట్రాంగ్ అయ్యాడు స్ట్రాంగ్ అయ్యి నామినేషన్ అయ్యాలు ఏడవట్లేదే ఎప్పుడు ఏడ్చాడా స్ట్రాంగ్ అయ్యాడు పాయింట్ పాయింట్ మాట్లాడుతున్నాడు గట్టిగా మాట్లాడుతున్నాడు నామినేషన్ టైంలో కూడా ఎప్పుడు ఏడ్చాడు ఇప్పుడు ఏడ్చేవాడు ఎవరైనా సరే ఒక సింపతి కోసం డ్రామా ఆడుతున్నాడే అనుకుందాం ఐదు వారాలు కొనసాగుద్దా సింపతి క్రియేట్ చేయడానికి ఏడుస్తున్నాడు అనుకుందాం ఆడియన్స్లో వీళ్ళని వెళ్ళన చేసి మనకంట హీరో అవడానికి ట్రై చేస్తున్నాడే అనుకుందాం ఐదు వారాలు కొనసాగుద్దా అది దొరికిపోడు ఎక్కడో చోట ఆడియన్స్ గుర్తించరా ఆడియన్స్కి అర్థమైపోదా డ్రామా ఆడుతున్నాడా లేకపోతే సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు అర్థం ఐదు వారాలు కూడా ఆడియన్స్ కూడా ఏం ఆలోచించకుండా అని ఉంటారా కొంతమంది ఆ మణికంఠని తన ఇంట్లో పిల్లల్లాగా తన ఇంట్లో పిల్లలు తన పిల్లల్లాగా భావిస్తున్నారు తన బాధని వాళ్ళ ఇంట్లో పిల్లలు పడితే ఎలా ఉంటుంది అనేది దృష్టిలో పెట్టుకొని ఓటేస్తున్నారు జెన్యున్ పర్సన్ అంటున్నారు సింపది గేమ్ ఆడలేదు అంటున్నారు వెనకాల బ్యాగ్ పిచ్చింగ్ చేయట్లేదు నిజాయితీ నిజాయితీగా అంటున్నారు ఇప్పుడు నిజంగా గేమ్ ఆడే దాంట్లో తన క్లాన్ గెలవాలని గెలవాలని సోనియా యష్మి పృథ్వీ ముగ్గురు నువ్వు పక్కవరా నువ్వు పరిగ్రావు అని అన్నప్పుడు ఎలా ఎలానంటే చెప్పండి అప్పటికి ఏం అడిగాడు సోనియా నువ్వు నాకంటే ఎక్కువ ఏమో అడిగా ఆడావని అడిగాడు సోనియా జవాబు చెప్పిందా నిజంగా చెప్పండి యష్మి బాగా ఆడిందా మణికంట కంటే సోనియా ఆడిందా అడిగిన దానికి జవాబు ఉండదు వాళ్ళ దగ్గర సరే మన క్లాన్ గెలవాలి కాబట్టి మీరందరూ నన్నే పాయింట్అవుట్ చేస్తున్నారు కాబట్టి తక్కువ అనుకుంటున్నారు కాబట్టి సరే మీ ఒపీనియన్ ప్రకారం సాక్రిఫైజ్ చేస్తా అన్నాడు దానికి ఇక్కడ మా నాకు చూసిన క్లిప్పం కూడా పట్టుకొని నువ్వు సాక్రిఫైజ్ చేసావు సాక్రిఫైజ్ అని అప్పుడు నామినేట్ చేశారు ముందే సాక్రిఫైస్ చేసామని నామినేట్ చేశాడు తర్వాత వీడియో చూసినందుకు చూపించగా ఇది పట్టుకొని నామినేట్ చేశారు బ్రతకని రమ్మడి కంటని ఏది చేసినా తప్పే నవ్వినా తప్పే తుమ్మినా తప్పే దగ్గినా తప్పే పా మా పిల్లడు ఏం మాట్లాడాలో ఎవరితో మాట్లాడితే ఏమవుద్దో ఇది భయం అయిపోయింది మణికంఠకి ఏడిపిస్తున్నాడు సార్ అంటే ఎందుకు ఏడిపిస్తున్నాడు అంటే మణికంఠ ఏడివిట్లా వాళ్ళకి వాళ్ళే ఏడ్చుకుంటున్నారు సేవ్ అవుతున్నాడే అని ఏడుస్తున్నారు ఎలా సేవ్ అవుతున్నాడని ఆలోచించుకొని వాళ్ళే ఏడుస్తున్నారు నిద్రపోకుండా ఏడుస్తున్నారు మణిక సోనియా టార్గెట్ చేసినట్టు మనం మణికంఠని టార్గెట్ చేస్తే పోకుండా ఉంటున్నాడే అని ఏడుస్తున్నారు ఆడియన్స్ ఏం ఆలోచిస్తున్నారు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించరు వీళ్ళు ఏ మందబుద్ధులు అయిపోయారు బిగ్ బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరూ కూడా ఒక్కడ కూడా ఆలోచించట్లేదు ఆలోచిస్తున్నారు కానీ ఆచరణలో పెట్ట అది వాళ్ళు రాంగ్ స్టెప్ వేస్తున్నారు ఆలోచించారు గెస్ వేసారు ఆ గెస్ వేసిందని అమలు చేసుకోవడం తెలియదు వాళ్ళకి అది అక్కడ మండికి ఎప్పుడు ఏడవటమే ఇయ మరి ఏడిపిస్తున్నా అంటే ఇది కాదు ఏడ్చేది వాళ్ళు అది ఏడిపిస్తున్నారంట సరే మణికంఠ నువ్వు ఒక్కడే కూర్చుంటున్నావు అని అంటే మణికంఠ ఏమన్నాడు నైనికాని నామినేట్ చేస్తున్నా ఒక్కదాని ఉంటున్నావు ఎవరితో కలవట్లేదు నువ్వు అసలు కనిపించట్లేదు అన్నాడు మరి నువ్వు కనపడుతున్నావు అని నాకు సార్ అడిగారు మణికంట ఏమన్నాడు నేను మొన్న లేని సార్ బెడ్రూమ్లో ఒక్కడనే కూర్చున్నాను సార్ అంటే మణికంట ఇప్పుడు ఇక్కడ పప్పి టాస్క్ దగ్గర వాళ్ళు తీసేశారు లక్ష్మి వాళ్ళు తీసేశారు సీత వాళ్ళు ఆటల తీసేశారు అప్పుడు ఏమనుకుంటారు చెప్పుడు కార్నర్ చేసిన బాధ ఒకటి ఉంటుంది కదా మనసులో ఆ బాధతోటి ఏమన్నా అర్థం కాక అక్కడ తగాదడిపోయి లోపల ఒంటరిగా ఉన్నాడు ఎప్పుడు చెప్తాడు ఏదన్నా గొడవ జరిగినప్పుడు ఒక టెన్ మినిట్స్ నేను ఒంటరిగా ఉంటే సెట్ అయిపోతానని చాలాసార్లు చెప్పాడు వాళ్ళతోటి కూడా నాకు సార్ అరుగుతా కూడా చెప్పాడు అలాగే కొద్దిసేపు లోపల ఉన్నాడు ఉండి తన బాధ అంతా కెమెరా ముందు వెళ్ళగక్కున్నాడు తర్వాత వచ్చి మామూలుగా కూర్చున్నాడు కదా నువ్వు ఎక్కడ ఉన్నావు మనకంటా అని అడుగుతాడు నాకు సార్ ఏ అక్కడ ఒంటరి కూర్చుని వేసిన వాళ్ళు ఎవరు లేరా ప్రేరణ ఒంటరి కూర్చొని ఆడవలేదా ఏష్మి ఏడవలేదా పృథ్వీ గెలవలేదని ఒంటరికి కూర్చొని ప్రేరణి కదిలిస్తే కూడా నాకు స్పేస్ కావాలని కూర్చొని ఏడవలేదా అక్కడ ఎవరు ఒంటరిగా కూర్చొని ఏడవనట్టు ఎవరు ఒంటరిగా బెడ్రూమ్లో కూర్చున్నట్టు నాకు సార్ మళ్ళీ అడగటం ఇక్కడ మణికంఠ అని ఒంటరిగా ఎక్కడ ఉన్నావు నువ్వు అని అది కాదు పాయింట్ అక్కడ తర్వాత ఎందుకు ఏడ్చాడు ఇప్పుడు అక్కడ కాన్వర్జేషన్ అదే అర్థమైపోతుంది ఎందుకు ఏడ్చాడో ఎందుకు అక్కడ ఒంటరిగా ఉన్నాడో అర్థమవుతుంది కదా దాన్ని మళ్ళీ గుచ్చి కూర్చో అడగటం నాకు సార్ కూడా తర్వాత యష్మికి అంత ఇంపార్టెంటా యష్మి వాళ్ళ నాన్న ప్రౌడ్ ఆఫ్ యూ అన్న చెప్పేసి అంత ఇంపార్టెంటా అది అవసరం అది ముఖ్యమా ఇప్పుడు పాపం మణికంట అడిగాడు కదా సార్ ప్రియా ఏం చెప్పింది చెప్పండి సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ అంటున్నాడు కదా ఏదో రుణముఖులు చెప్పేస్తే తన బాధ మనసులో టెన్షన్ అంతా పోతుంది కదా అసలే నామినేషన్ టెన్షన్లో ఉన్నాడు ఐదు వారాల నుంచి నామినేషన్ నలగొడుతున్నారు పాపం ఆ టెన్షన్ తోటి నలిగిపోయి ఏడ్ చేస్తున్నాడు సాటర్డే సండే వచ్చిందంటే వెళ్ళిపోతానేమో ఉంటానేమో వెళ్ళిపోతా ఉంటే ఇదే టెన్షన్ తోటి పాప మా ఇది వారాల నుంచి పడుతున్నాడు కదా ఇప్పుడు కూడా ప్లీజ్ సార్ నాకు సార్ చెప్పండి సార్ ఫ్రీగా ఏం మెసేజ్ చెప్పండి సార్ అంటే అది ముఖ్యమా యష్మి వాళ్ళ డాడీ ఇది ముఖ్యమా ఏది ముఖ్యం చెప్పండి ఎమోషనల్ టచ్ దేనికి ఉంది తర్వాత మరీ ఒకటి మళ్ళీ అక్కడ ఒక కామెడీ యేష్మి ఎవరిని ప్రయోగం ఇంపార్టెంట్ విషయం ఎవరికి చెప్పండి చెప్పు నాకు అది చెప్తాం మరి తొక్కలో కామెడీ అక్కడ మళ్ళీ అంటే మణికంటే ఎమోషన్ కంటే కూడా యేష్మి ఎమోషన్ అంత ఇంపార్టెంటా హౌస్కి యేష్మి లవ్ స్టోరీ అంత ఇంపార్టెంట్ అక్కడ భార్య ఏం చెప్పిందో పాపం ఉన్నారో పాప ఎట్లా ఉందో లోపల కూర్చున్నప్పుడు కూడా షోభన్కి ఏమైనా అయిందా ఇండే ఎందుకు వచ్చింది ప్రియా అని టెన్షన్ పడుతున్నాడు కదా పాపం ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ బాగుంటే ఇబ్బంది పడ్డం అంత ఆలోచించాడు అక్కడ డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఏం మాట్లాడిందో ఏ మెసేజ్ పంపిందో టెన్షన్ ఉంటుంది కదా అంత ఎమోషనల్గా పాపం అట్లా బతులాడుతుంటాయి నాకు సార్ కూడా ఆ మెసేజ్ ఏదో రెండు ముక్కలు చెప్తే పోయింది కదా ఏ యష్ముఖి చెప్పడం అంత ఇప్పటింట ఆయన తమిళ్లో అమ్మాయి ఆడపిల్ల అనగానే హోడు ఏడు చేస్తుంది పాపా అని ఆమె ఏడు చేసటం అది మనం చూడటం ఆ పప్ప అని ఆడవటం ఇప్పుడే పప్ప అని చిన్నగా ఏడ్చిద్ది గోముగా నాకు సార్ ముందు హౌస్లోనేమో చంద్రముఖి టైప్లో తగదడుద్ది అందరం లెక్క చేయకుండా ఆ గోము చూడంగానే మన నాకు సారేమో ఇక పొంగిపోయి ఐదు అక్షరాలు ఏంటని ఆయన చెప్పడం ఏమేమో పక్కన ప్రేరణ ప్రౌడ్ ఆఫ్ యూ అంటాం ఏంది ఇది డ్రామా లాగుంది అంతా కూడా అలా ప్రౌడ్ ఆఫ్ అన్న అన్నది చెప్పడం అంత ఇంపార్టెంట్ అక్కడ ఆ లవ్ స్టోరీ చెప్పించడం అంత ఇంపార్టెంట్ అక్కడ మండకంట ఎమోషన్ ముఖ్యమా అమ్మ మండికంట భార్య దగ్గర నుంచి మెసేజ్ ముఖ్యమా ఇక్కడ యష్మి గోముగా మాట్లాడే మాటలు ముఖ్యమా ఏది ముఖ్యం చెప్పండి ఎమోషన్ కాను ఈ యస్మి దానికి ఏమైనా సంబంధం ఉందా పాపం మణికంఠలు ఎందుకు అంత బాధ పెడుతున్నారా మెసేజ్ చెప్తే మీద ఏడ్చి పక్కన పడేస్తాడు కదా మళ్ళీ ఆ ఈట ఏడు తుడుచుకోవడానికి టిష్యూ పేపర్లు కాదు బా లేదేంది టాయిలెట్ పేపర్లు ఒకటి ఇచ్చే రోల్ అదే ఆ రోల్ ఇచ్చేది టిష్యూ పేపర్లు ఎటువంటి బాక్స్లో ఉంటాయి పైన ఓపెన్ ఉంటుంది ఒకటి ఒకటి తీసుకుంటుంటారా ఈ టిష్యూ ఈ పేపర్లో రోలు ఇచ్చారు టాయిలెట్ రోలు ఏడిస్తే తులుసుకోమని పాపం మణికంటే అనిపిస్తుంది అసలు ఎంత టెన్షన్ పడుతున్నాడు ఎంత ఏడుస్తున్నాడు పాపం కొద్దిసేపు అక్కడ అతను ఎంత టెన్షన్ పడుతున్నానేది అనేది మనకు అర్థమవుతుంది ఎక్కడంటే యష్మి ఫుడ్ తీసుకొచ్చి నిఖిలికిచ్చింది ఇచ్చినప్పుడు మణిక అందరు వెళ్ళి థ్యాంక్స్ చెప్తున్నారు అమ్మ పంపిస్తుంది అన్నారు మణికంటే ఎలా ఎందుకంటే పాపం ఎలా లేదు ఒక అప్రిషియేట్ చేస్తే బాగుండిద్ది కంగ్రాట్ చేస్తే బాగుండిద్ది అనేది మనకు అనిపిస్తుంది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మణికంట పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే బాగుండేది మనం కూడా అనుకుందాం వెళ్ళి నిఖిల్కి థ్యాంక్స్ చెప్తే బాగుండేది అమ్మ పంపించింది కదా అని అంటే చెప్తే బాగుండేది కానీ అతనున్న సిచ్యువేషన్లో ఆ మెసేజ్లు ఏముందో ఆ టెన్షన్లో ఆ ఆలోచనలో నిఖిల్కి కంగ్రాట్ చేయడానికి కూడా మణికంట వెళ్ళకుండా కూర్చున్నాడు ఏం ఆలోచిస్తున్నాడు మనకు తెలుసా అతను ఎమోషన్ అతను మాట తట్టుకోలేక బయటకు వచ్చి ప్రియా ఇలా వ్యూలు అరుస్తున్నాడు ఆ ఎమోషన్ మరి మనం కూడా అర్థం చేసుకోవాలి కదా కొంచెం దాన్ని నాకు సార్ కూడా అర్థం చేసుకోకుండా సార్ ఒక మాట చెప్పారు ఫుడ్ ప్రియా పంపలేదు ఫ్రెండ్ రాహుల్ పంపింది అన్నారు కరెక్ట్ ఆ మెసేజ్ కూడా ఏది చెప్తే పోయింది కదా ఒకవేళ నాకు తెలిసి ఆ మెసేజ్ ఏమన్నా రాంగ్ మెసేజ్ మళ్ళీ ఏడుస్తాడు ఏమన్నా నాకు సార్ చెప్పలేదా అది ఏదైనా సరే తను టెన్షన్ పడుతున్నాడు కాబట్టి చెప్పి అని అది ఏడుస్తాడా తర్వాత అది రోల్ ఇచ్చారు కాబట్టి ఏడ ఉంటారనేది తెలిసిపోయింది కదా మనకి పాప మణికంట వేసింది మణికంట ఎమోషన్ తోటి ఆడుకుంటున్నారు బీబీ ఎయిట్ అంతా కూడా హౌస్లో హౌస్ మేట్స్ అంతా కూడా మంద బుద్ధులైపోయారు అందరూ అందరూ ఎంత తెచ్చుకున్నా కానీ ఎంత డ్రామాలు ఆడినా దొరికిపోతారు ఎక్కడో చోట అక్కడ దొరికిపోవడానికి ఛాన్సే లేదు ఇప్పుడు ఆడియన్స్ అన్ని విధాలుగా ఆలోచన చేస్తారు అన్ని విధాలుగా ఆడుతున్నాడా లేదు ఎలా ఉంటుందో ఏందో మొత్తం అబ్జర్వ్ చేస్తారు అక్కడ దొరికిపోరా సరే ఆడియన్స్ ఇంతమంది ఉన్నారు మనకు కనపడిపోయినా ఆడియన్స్ ఒక్కలకన్నా దొరకరా అక్కడ కనిపెట్టరా అది డ్రామా అని ఎవరికి అర్థంగా ఉంది ఈ హౌస్ మేట్లో ఉన్న వీళ్ళకే అర్థం అవుద్ది సీత వాళ్ళకే అర్థం అవుద్ది సీత ఆ బ్యాచ్కే అర్థం అవుద్ది ఆయన డ్రామా ఆడుతున్నాడు సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు అని ఎవరు కనిపించదు బయట ఆడియన్స్ కనిపించదు ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళ సంపతికి ఓట్లేయటానికి ఆడియన్స్ ఏమన్నా తిక్కగా ఉన్నారే ఇది బయట ఓన్లీ సింపతి చూసే ఓట్లేయటానికి ఆడ సింపతి వేరు వాళ్ళు ఓట్లేసే ఆలోచన వేరు ఉంటుంది సింపతి అంటే ఊరు ఏదన్నా జాలి చూపిస్తారు మణికంఠం సింపతే కాదు ఆట ఆడుతున్నాడు బ్యాగ్ పిచ్చింగ్ లేదు ప్రతి దాన్ని ఫేవర్ చేస్తున్నా కానీ ఇప్పుడు గుడ్ల టాస్క్ ఆడాడు బాగా ఆడాడు తర్వాత బ్యాలెన్సింగ్ టాస్క్ బాగా ఆడాడు చాలా ప్రయత్నం చేశాడు దెబ్బలు తగిలినా ఆడాడు తర్వాత తన క్లాన్ బాగా పడాలని సాక్రిఫైజ్ చేశాడు గేమ్ ఎన్ని గేమ్లు ఆడలేదు ప్రతి ఒక్క దాంట్లో ఆడుతూనే ఉన్నాడు కదా అది కూడా చూస్తారు కదా బ్యాగ్ పిచ్చింగ్ వేయట్లేదు కదా వీళ్ళకిలాగా వీళ్ళకలాగా ఎవరు పడితే వాళ్ళని నోటి వచ్చినా మాట్లాడట్లేదు గై పట్టలేదు కాదు మీద వాళ్ళని తక్కువ చేసి ఏమైనా మాట్లాడుతున్నాడా చక్క పేర్లు పెట్టి చక్క బిరుస్తున్నాడు కదా ఒరే అని ఏమైనా అంటున్నాడా ఇవన్నీ చూస్తారు కదా ఆడియన్స్ ఆడియన్స్ అని పిచ్చోళ్ళే అయింది సంపత్తికి ఏడుపు కేసు ఓట్లేయటానికి ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తారు అది వీళ్ళకి అర్థం కావట్లేదు హౌస్లో వాళ్ళకి ఇంకా జాకీలు పెట్టి మరీ లేపుతున్నారు మన మణికంటాన్ని నాకు సార్తో పాటు అందరూ జాకీ పెట్టి పైకి లేవి తీసుకెళ్ళి ఎక్కడ పూలబుట్లో కూర్చోబెట్టుకుని జాకీ మీద పెట్టుకుని తీసుకెళ్ళి టాక్ ఫైవ్ కూర్చోబెడుతున్నారు చేతులారు వీళ్ళే చేస్తున్నారు ఇంకా ఆవిడ మారట్లేదు నాకు సార్ అప్పుడు కంటున్నారు అన్నీ మణికంటకి ఇస్తున్నారు ఇవ్వొద్దు సెల్ఫిష్ అది పక్కన పెట్టేసేయండి అంటే మళ్ళీ వచ్చి నాకు ఎవ్వరు లేరు సార్ అంటే పాజిటివ్గా ఉండే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటున్నారు తేడా ఉండే తీసుకొని మణికంటకి ఇస్తున్నారు ఎవ్వరు లేరు సార్ అంతా శుద్ధ పూసలే ఎవ్వరు లేరు సార్ సెల్ఫిష్లు ఎవరు లేరు సార్ సెల్ఫిష్లు లేరా పృథ్వే గెలవాలి నా ఫ్రెండే గెలవాలి ఎవ్వరు గెలవకూడదు నేనే మళ్ళీ చీఫ్ అవ్వాలి నా ఫ్రెండ్సే చీఫ్ అవ్వాలి అనేది సెల్ఫిష్ కదా కాదా తప్పుడు సంచారగా ఉండాలని ప్రేరణ అంటుంది అది సెల్ఫిష్ కాదా సీత తన ఫ్రెండ్సే కూడా సెల్ఫిష్ కదా ఎవరు సెల్ఫిష్ కాదు అక్కడ నిఖిల్ మరడి వరకు సోనియా చీఫ్ అవ్వాలనుకున్నాడు ఇప్పుడు తన ఫ్రెండ్ పృథ్వీ చీఫ్ అనుకున్నాడు సెల్ఫిష్ కదా ఎవరు సెల్ఫిష్ కాదక్కడ అక్కడ ఒక నామినే నామినేట్ చేసుకున్న టైంలో అసలు ఈ కర్ణాటక నుంచి వచ్చిన సోనియా కానీ నిఖిల్ కానీ సోనియా కాదు నిఖిల్ కానీ ప్రేరణ కానీ యష్మి కానీ తర్వాత పృథ్వీ కానీ వీళ్ళు నామినేట్ చేసుకుంటున్నారా ఒకళ్ళొకరు సెల్ఫిష్గా లేరా వీళ్ళు వాళ్ళని చేయరు వాళ్ళు వీళ్ళని చేయరు ఇప్పటి వరకు నామినేట్ చేసుకున్నారా ఇది సెల్ఫిష్ కదా మా ఏరియా అనే ఫీలింగ్ వాళ్ళకి లేదా మన మన ఫ్రెండ్స్ అనే ఫీలింగ్ వాళ్ళకి లేదా ఎవరు సెల్ఫిష్ కాదు అక్కడ ఎవరెవరు సొంతగా ఆలోచించట్లు చెప్పండి మనకంటే ఒక్కడే సెల్ఫిష్ అక్కడ ఇవన్నీ వాళ్ళకి కనిపించట్లేదా అన్నింటిలో సెల్ఫిష్ అంట ఏంది తను చీఫ్ అవ్వాలి సెల్ఫిషా సెల్ఫిష్ వీడు అనుకోవట్లేదు చీఫ్ అవ్వాలని అందరూ అయ్యారు కదా ఏమన్నాడు నాకు గేమ్ ఛాన్స్ ఇవ్వండి అంటున్నాడు ఎందుకు ప్రూవ్ చేసుకుందామని ఇయమంటున్నాడు అవసరమైతే ఇవ్వండి లేకపోతే వేరేవాడో ఛాన్స్ ఇస్తామని చెప్పండి అడగటం తన బాధ్యత నేను గేమ్ ఆడతాను అడగడం తన బాధ్యత అడుగుతాడు నేను ఒక్కొక్కసారి నిజంగా మణికంటే ఛాన్స్ ఈసారి కొడుకు ఇస్తామని చెప్పండి ఆడాలనుకోవడం చీఫ్ అవ్వాలనుకోవడం అందరికీ ఉంది కోరిక అక్కడ చీఫ్ అయిన వాళ్ళకి కూడా ఉంది కోరిక అది సెల్ఫిషనెస్ సెట్ అవుద్ది వాళ్ళు ఎంత మందబుద్ధులు అంటే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారంటే వాళ్ళు నాకు అర్థం కావట్లేదు ఆడియన్స్ ఉన్నారే బయట చూస్తున్నారే మనం హౌస్లో అంటున్నాం ఇక్కడ కూడా అంటున్నారు మొత్తం కుమ్మడిగా జాకిలు పెట్టి పైకి లేపుతున్నాను కదా ఇక్కడ కూడా బుర్రలో మోకాళ్ళు కదా అరికాళ్ళలో ఉన్నట్టుండి అందరికి అది ఇప్పుడు అందరూ కూడా మణికంట సెల్ఫిష్ కాదు నాకు సార్ కూడా అర్థమైపోయింది అర్థమయ్యి వీళ్ళు కార్నర్ చేస్తున్నారు బయట వీళ్ళు బాగా పైకి లేపుతున్నారు బయట ఆడియన్స్ దృష్టిలో ఆడియన్స్ ఆలోచించి కరెక్టే అని నాకు సార్ అర్థమైపోయే ఇక ఈ బాబోయ్ బాబోయే మణికంటే వద్దగా వీళ్ళు యాడ్ అవుతున్నారు ఇంకా ఇస్తున్నారు వెళ్ళి ఇంకా పైకి లేపుతున్నారు మాకు ఎందుకు మీరు ఆగండి సార్ మేమే జాకెట్లతో లేపుకెళ్ళి పూలబొట్లో గుసబెట్టి టాఫేలకు గుసా మణికంటనని ఇప్పుడు ఎక్కడ ఉందంటే హౌస్లో మండికంట వర్సెస్ వైల్డ్ కార్డు అన్నట్టుంది ఇప్పుడు మండికంట వర్సెస్ వైల్డ్ కార్డు వద్దక ఓకే ఇప్పుడు సింపతిగా ఏం ఆడుతున్నాడు మీకేమనిపిస్తున్నా కామెంట్ చేయండి తర్వాత వైల్డ్ ప్రోమో వచ్చింది ప్రోమోలో ఏమేమి వస్తున్నారు మనం హరితేజ వాళ్ళ గొంతునిపించింది తేజ గొంతునిపించింది విష్ణుపురి ఏమంటుంది ఆకుపాకు కరేపాక కరేపాకు అంట వాళ్ళు వచ్చేవాడు కరేపాక అంట కరేపాకులాగా తీసి వదల పడేసిద్దంట తర్వాత ప్రేరణ ఏమంటుంది నేనే గెలుస్తా నేనే కప్పు కొట్టుకుంటా ఉంటుంది అంటే అమ్మా నువ్వు బయట నుంచి వచ్చేవాళ్ళతో అంత నీకు తెలియదు వాళ్ళు మిమ్మల్ని చూశారు కానీ మీరేంటో వాళ్ళు ఏంటో మీకు తెలియదు మీరేంటో వాళ్ళకి తెలుసు అని అంటే తెలియదు కదా నిజంగానే వాళ్ళు బయట ఉండి వీళ్ళు ఎలా ఆడుతున్నారు ఏ స్ట్రాటజీని ప్లే చేస్తున్నారు ఎవరెవరు ఏ రేంజ్లో ఆడగలరు ఎవరెవరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఎవరెవరు ఏం ఆలోచిస్తున్నారు ఎవరెవరు ఎంత సెల్ఫిష్గా అనేది బయట ఆడని చూసి వస్తున్నారు అందము సీజన్లో కూడా డక్కర్ ముక్కలు తిన్న క్యాండిడేట్లు వాళ్ళు వాళ్ళంట ఇసురు అవతల విష్ణు కరే పగలక బయటపడేసిద్దంట చెప్తుంది వాళ్ళ గురించి వాళ్ళకి తెలియదు వాళ్ళు ఎట్లా తెలు తెలుసా ఏ స్ట్రాటజీ ప్లే చేసాడు తెలుసా అదే నాకు సార్ అంది వాళ్ళు ఎలా అంటారు మీ సంగతి వాళ్ళకి తెలుసు కానీ వాళ్ళ సంగతి మీకు తెలియదు అని ఆయన ఇసురు బయట వేస్తారంట తర్వాత ఇక మా పృథ్వీ అన్నాడు పృథ్వీ సార్ బయట నుంచి పుల్ను చూడవచ్చు కానీ బోన్లోకి వచ్చి తెలుసు సార్ అన్నాడు అంటే అబ్బో ఇప్పుడు ఈయన పృథ్వీ షేర్ అనమాట అక్కడ పులి అనమాట వచ్చాడు అందరు పిల్లలు అన్నట్టు మాట్లాడుతున్నాడు తర్వాత వైల్డ్ కార్డు అంధగతులు వస్తాయంటే అంటే చాలా మందిని చూశాను అన్నాడు బాబోయ్ వృద్ధులు అంటే చాలా మందిని చూశాడంట మరి ఎంతమంది చూసాడో వాళ్ళకే తెలియాలి మరి వైల్డ్ కార్డు అయితే వైల్డ్గా ఎంటర్ అయిపోయినట్టు కనపడుతుంది ఆటలు రెండు గేమ్లు కూడా గెలిచినట్టు కనపడుతుంది ఇది ప్రోమో కూడా ప్రోమో కూడా చాలా బాగుంది కొత్త సినిమా ప్రమోషన్లో దిల్ రాజు గారు మన సుదీప్ చాలామంది అంతా కూడా వస్తున్నారు కొత్తగా సినిమా ప్రమోషన్ల కోసం ఇవి కామన్ కాబట్టి వైల్డ్ కార్డు ఎంట్రీ అప్పుడు సాధ్యం ఇవి ఇక మన వాళ్ళు వైల్డ్ కార్డు వైల్డ్గా ఆడేశారంట రాత్రి ఆటలు కూడా గెలిచేశారంట అని పేరు పెట్టుకున్నారంట లగ్జరీ బడ్డెట్ తెచ్చుకున్నారంట వాళ్ళు ఈ పాత క్లాన్లో వాళ్ళే ఓజీ అని పేరు పెట్టుకొని ఒకే ఒకే గేమ్ గెలిచారంట అది కూడా అప్డేట్ తెలుస్తుంది చూద్దాం మరి ఓకే ఇప్పుడైతే మాత్రం వైల్డ్ కార్డు వర్సెస్ మణికంట ఉద్దెక ఓకే మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ